ఓ my God, నీకు మీసాలు గడ్డలు వస్తాయా నీకు?
నువ్వు అది కనుక వదులు, నిన్ను పీకే నేను కొని మరీ చూపించేలా వీడియో తెస్తాను నేను.
Oh my God, oh my God.
నాటకం చెప్తున్నావు, నాటకం నువ్వుని.
అసలు నేను చూపినే చూపిలేదు నీకు మీసాలు గడ్డలు వస్తాయా అన్నా నేను, అసలు చూపించలా నేను.
1 2 వస్తుందమ్మా.
నువ్వు మగాడిగా పుట్టాల్సింది కనుక, నువ్వు లేడీగా పుట్టినావు నాకు తెలిసి.
ఎవరికైనా సరే విటమిన్లు తేడా ఉండి లేడీస్కి ఇంటికి వచ్చేస్తుంది ఫేస్ అంతా తెలుసా?
లేదు, నువ్వు మగాడివే కానీ లేడీగా పుట్టినవు.
నాకు ఇంకా రాలేదు ఫేస్ అంతా. అంతే, మమ్మల్ని అలాగే అంటారు.
మగాడివే నువ్వు, మగరాయుడివే. నీకు కనకరాజు అని పేరు పెట్టాల్సింది కనకలక్ష్మి అని పేరు పెట్టినరు.
పద.
నీ పేరు ఏం పేరు? కనకరాజు.
కనకరాజు నువ్వు పెట్టావా? దీంట్లో వాచి పెట్టుకున్నాను, వాచి లేదేంటి కదా, ఎక్కడో దుక్కుని పెడతాను, దుక్కుని వదులుతాను.
అవును, నీ వాచ్ ఉండాలి, అదేదో ఏమైపోయింది?
ఏమో అది నాకు కనిపించట్లేదమ్మా, ఎక్కడ పెట్టాను ఏంటంటావు?
ఎక్కడ పడితే అక్కడ పెడితే అంతే ఉంటుంది. ఒక చోట ఒక దాంట్లో
ఒక చోటే పెడతాను, మధ్యలో నువ్వు ఫిట్టింగ్లు పెడతావు.
నువ్వు ఒక పెద్ద పెట్టె ఒకటి కొనుక్కో, ఇనప పెట్టె కొనుక్కొని అందులో పెట్టి తాళం వేసేయి, ఆ తాళం దాచిపెట్టుకో. అప్పుడు ఏ సామాను కూడా అందులోనే కనిపించుద్ది. నువ్వు ఇట్లా బాక్స్లో పెట్టి మంచం కింద పెట్టడం, ఆ పైన పెట్టడం, దాని కింద పెట్టడం, దీని కింద పెట్టడం పెడితే అవి ఉండవు, పోతుంటాయి.
ఇందా ఇందా.
ఎలకలో గిలకలో పట్టుకుపోతూ ఉంటాయి.
ఆ గాజుల బాక్స్, ఇప్పుడు గాజుల బాక్స్ లేదేంటి?
నువ్వు ఒక పెట్టెలో పెట్టుకో.
ఆ బాక్స్ మూతి
గాజుల బాక్స్ ఎటు పోయిందంటావు? బాక్స్లో కూడా ఏదో వాచ్ ఉంది ఇందులో, ఏదో ఇదిగో వాచ్ పెట్టేసుకో.
వాచి
వావ్, కనకమ్మ ఫంక్షన్కి వెళ్తుంది ఈరోజు చూడండి. వాచ్ పెట్టుకొని, పులివెందుల అన్న వాళ్ళు ఇచ్చిన చీర కట్టుకొని, ఈరోజు ఫస్ట్ టైం కట్టుకుంది పులివెందుల అన్న వాళ్ళు ఇచ్చిన చీర.
ఇది పెట్టు దీంట్లోనే.
చీర కట్టుకొని టీ షర్ట్ వేసుకొని పోతుంది. ఇదిగో ఇది టీ షర్టు.
ఇదేనంట మొండి చేతుల వాళ్ళకి శనగలు నేర్పడం అంటే ఇదే. సెల్ల కింద పెట్టు.
ఆగిది, ఇదిగో దీంట్లో పెట్టు, ఇది దీని లోపల పెట్టు కనకమ్మ. ఇదిగో ఇది, ఆగు చెప్తా.
మరి అదే కదా నేను పెట్టమనేది.
అది ఆగు.
ఓకే, thank you. దా, ఇంకేమీ లేవు.
ఇంకేమున్నాయి?
దా.
గాజులు వేసుకో, నిన్న కొనుక్కున్నావు గాజులు, కొత్త గాజులు.
ఏయి అవన్నీ ఎందుకమ్మా? ఈ కనిపించట్లేదు అవి పెడితే, ఈ కనిపించట్లేదు అవి వేసుకుంటే.
వెయ్యి ఈ చేతికి వేసుకో, వద్దా?
అమ్మో అయ్యో, ఆ చేతికి వాచి. దా.
ఇప్పుడు పద్ధతిగా పర్ఫెక్ట్గా పెద్ద మనిషిలాగా ఒక రూపంతో మంచిగా ఉన్నావు. ఆ టీ షర్టు ఆ నిక్కర్ వేసుకొని పోతా ఉంటావు. ఏంది చెప్పు?
రోజు చీరలు కట్టేసుకుని నేను వెళ్తూ ఉంటాను, రోడ్లు ఉంటాను.
చీరలు కట్టుకొని నీకు అసలు అమ్మా అని పిలుస్తారు, అమ్మా కనకమ్మ అని పిలుస్తారు అందరు నేను రోడ్డు మీద.
ఓకే ఓకే. ఇప్పుడు ఏమని పిలుస్తున్నారు?
ఇప్పుడు ఆమె ఏమని పిలిచింది?
పీత అని పిలుస్తున్నారా?
జిగేల్ రాణి అని పిలిచింది.
అది నేను ఈ చీర కట్టుకున్నప్పుడు అలాగే పిలుస్తుంది.
అంతేనా?
దా.
పోదామా? రైటా?
రైట్.
అన్నం తిన్నావా?
ఏది ఎక్కడ వండుకున్నాను?
వండుకోలేదా? అయ్యో అదేంది,
వాళ్ళు పెడదా ఉన్నాను, వాళ్ళేమో మాటలతో కూర్చున్నారు.
పాపం వాళ్ళకి అన్నం కూడా పెట్టకుండా పంపించినావుగా నువ్వు.
నాటకం ఆడుకో. ఏ 10ంటికి నీకు ఎన్ని పెట్టి ఎన్ని రకాలు పెట్టాను, బూర్లు అవి ఇవి మిర్చిరి.
మిక్చర్ పెట్టినవా?
మరి ఇదే
ఆ.
నువ్వు ఒక మిర్చి పెట్టలేదు, అన్నీ పెట్టాను.
ఏమేం పెట్టినావు? మిక్చరు, గారెలు, బూరెలు పెట్టినావా? నడు ఇంకా మరి.
అచ్చులు, ఉప్మా.
ఉప్మా కూడా వండి పెట్టినావా? పర్లేదు అయితే సూపర్. నాకే పెట్టలేదు అయితే ఇవాళ ఈరోజు అన్నం.
నువ్వు అడగలేదు.
నడు జాగ్రత్తగా పోయి జాగ్రత్తగా రా,
ఓకే.
ఓకేనా?
ఇదోటి మళ్ళీ పొంగిపోతుందమ్మా,
ఇంకేమన్నా మర్చిపోయినా గుర్తు చేసుకో.
ఇదోటి పొంగిపోతుంది.
ఏంటిది అది? ఆహా
దాంట్లో అవి పడిపోయినాయి కదా, మరి 2 కుర్చీలు పడిపోయినాయి దాంట్లో.
అవును.
దీనికి బిళ్ళ ఒకటి తెచ్చిపెట్టమ్మా.
దానికి ఒకటి బిళ్ళ పెట్టేసి సిమెంట్ పెట్టేస్తే ఏం పడకుండా ఉంటాయి.
అది పెట్టేసి ఇదిగో ఇదిగో ఇలాంటి నాలుగమ్మా.
సామాన్లు ఇంకా లోపల పెట్టుకో ఇంట్లో.
అయ్యయ్యో 2 ఉంచారు. అమ్మాలు తినాలి చేసి అయ్యో.
ఇంట్లో పెట్టే. అట్లా ఇంట్లో పెట్టుకుంటే నీకు సామాన్లు ఎటు కదలవు. నువ్వు బయట పెట్టేసుకుంటే ఎట్లా?
ఏమోనమ్మా ఇన్నాళ్ళ నుంచి ఎందుకు ఆ 4 ప్లేట్లు దొబ్బేసినప్పుడు తెలిసింది నాకు.
నేను నీకు ఎప్పటి నుంచో చెబుతున్నా సామాన్లు ఇంట్లో పెట్టుకొని మర్చిపోతున్నావులే నువ్వు కూడా, గుర్తుండట్లా నీకు.
అవును
ఫోన్ తీసుకో, ఫోన్ మర్చిపోయాను.
ఓకే,
ఫోన్ తీసుకున్నావు, ఇంకేమన్నా ఛార్జింగ్ ఉందేమో చూసుకో.
అది ఉన్నది ఉన్నా లేకపోయినా అంతే సంగతి. నడు
దేవుడికి దండం పెట్టుకో.
పెట్టుకున్నా, పెట్టుకున్నాను, ముందు పెట్టుకున్నాను, పెట్టుకున్నా వచ్చాను.
పెట్టుకోవాలా? పెట్టుకో. నువ్వు వినవులేపా.
ఎప్పుడు వెళ్ళినా వినాయకుడికి సాయిబాబాకి దండం.
ఎప్పుడైనా దూరం పోయేటప్పుడు దేవుడికి దండం పెట్టుకొని కదలాలి.
నువ్వు నిన్న శ్రీదేవి అన్నావిడ తాళం వీడియోలో చూపించుతున్నారు, వీడియోలో చూపించుకుంటే అంటున్నారు. నువ్వు తాళం పెట్టేటప్పుడు అది మంచి పద్ధతే.
దొంగతనం చేసుకుని పోతారంట. ఓకే.
లేవు
దాచిపెట్టుకో. ఇప్పుడు ఎక్కడ వదిలిపెట్టాలి నిన్ను?
చెక్ పోస్ట్
అయ్యో బండి తేలేదుగా నేను.
ఫోన్లే అంతే రా కూడాను.
తెచ్చినాలేపా.
ఇవాళ సాగరి పెట్టారా?
ఇటుంది బండి, ఇటు ఇటు బా.
ఇటా ఇదా కదా
బా.
కాదు, ఆయన 15 ఏళ్ళ నుంచి ఉంటున్నాడంట, 16 ఏళ్ళ నుంచి.
ఎవరు?
అక్కడి బట్టలు వచ్చాడు.